10TV S Achievers Coffee Table Book Mega Event September 8 ఆదివారం సాయంత్రం 6 గంటల నుంచి మీ 10 టీవీలో.
దువ్వాడ శ్రీను కుటుంబ వివాదం రోజుకో ట్విస్ట్ తిరుగుతోంది. తాజాగా తన ఇంటిని దివ్వెల మాధురికి దువ్వాడ శ్రీను రాసి ఇవ్వడంతో వివాదం మరింత ముదురుతోంది. తనకు తన పిల్లలకు దువ్వాడ శ్రీను అన్యాయం చేశారంటూ దువ్వాడ వాణి వాపోతున్నారు. మాధురి తన భర్త నుంచి ఇంటిని కాజేయాలని చూస్తోందనే విషయాన్ని మొదటి నుంచి చెప్తూ ఉన్నానని అన్నారు వాణి. భార్యాభర్తల మధ్య సయోధ్య తెచ్చేందుకు కుటుంబ సభ్యులు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ప్రస్తుతం దువ్వాడ ఫ్యామిలీ ఇష్యూ కోర్టులో నడుస్తోంది. కోర్టు సైతం దువ్వాడ వాణి కూతురు నవీనల్ను దువ్వాడ ఇంట్లోకి వెళ్లేందుకు అనుమతిచ్చింది. కానీ ఇంతలోనే తాను నివాసం ఉంటున్న ఇంటిని మాధురికి రాసిచ్చి ఊహించని ట్విస్ట్ ఇచ్చారు దువ్వాడ శ్రీను. దీంతో కోర్టు ఆర్డర్లతోనే ఇంట్లోకి వెళ్లే ప్రయత్నం చేశానన్నారు దువ్వాడ వాణి.
యాక్చువల్గా నేను దువ్వాడ శ్రీను ఇంట్లో ఉన్నాను, ఇంట్లో ఉన్నాను అని అందరూ వీడియోస్ పెడుతున్నారు. దువ్వాడ శ్రీను ఇంట్లో నేను లేను. నా ఇంటికే వాణి వాళ్ళ పిల్లలు అందరూ వచ్చి అల్లరి చేస్తున్నారు. నేను ఇదివరకే మీ అందరికీ చెప్పాను, నేను శ్రీను గారికి ఒక 2 crores amount వరకు అప్పిచ్చానని చెప్పాను. అండ్ రీసెంట్గా కూడా తనకి డబ్బులు అవసరమైతే ఇంకో 50 lakhs కూడా ఇచ్చాను. సో ఇవన్నీ నేను ఎప్పుడు కూడా ఆశించి ఇవ్వలేదని కూడా చెప్పాను మీ అందరికీ ముందే. కానీ ఇప్పుడు ఈ శ్రీను గారు ముందు కట్టిన ఇల్లు ఆక్యుపై చేసుకుంది, ఇప్పుడు ఈ ఇల్లు కూడా ఆక్యుపై చేసుకోవాలని మళ్ళీ చూస్తుంది. కాబట్టి నేను శ్రీను గారికి వెళ్ళి అడగడం జరిగింది. అడిగినప్పుడు శ్రీను గారు, నేను నీకు అన్యాయం చేయడం ఇష్టం లేదు, నేను ఈ అమౌంట్ తిరిగి ఇచ్చే స్థితిలో లేను కాబట్టి ఇది నా సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ, నా కష్టార్జితం, సో నేను నీకు రిజిస్ట్రేషన్ చేసేస్తానని చెప్పడం జరిగింది. సో నేను లాయర్లకి వాళ్ళకి కూడా కనుక్కున్నాను, సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ ఎవరెవరికైనా అమ్మొచ్చు అని చెప్పారు. సో శ్రీను గారు నాకు నిన్న 11:40కి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇది దాని డాక్యుమెంట్. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ కంప్లీట్గా నాది, it's my own property. So నా ప్రాపర్టీలోకి ఎవ్వరు కూడా రావడానికి ఎవరికి ఏ రైటు లేదు. తనకి ఏమైనా ప్రాబ్లం ఉంటే శ్రీను గారితోని వాళ్ళు ఏమైనా లీగల్ ఇష్యూస్ ఉంటే తెలుసుకోవాలి, కానీ నా ప్రాపర్టీ దగ్గరికి ఎవరు రావడానికి లేదు, because it's my own property, నేను కొనుక్కున్న ప్రాపర్టీ. సో పోలీస్ వాళ్ళు నాకు రక్షణ కల్పించాలి, మీడియా వాళ్ళు కూడా నాకు రక్షణ కల్పించాలి. నేను ఒక్కదాన్నే ఇప్పుడు ఇంట్లో ఉన్నాను, నాకు సేఫ్టీ లేదు. ఆల్రెడీ ఇంటికి పవర్ ఆవిడ కట్ చేసింది, మీటర్ అవి లాగేసింది, సీసీ కెమెరాస్ కూడా అన్ని పగలగొట్టింది. నాకు అస్సలు సేఫ్టీ లేదు. ప్లీజ్ దయచేసి పోలీస్ వాళ్ళు నాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాను.
దువ్వాడ కుటుంబ వ్యవహారంలో ఇప్పుడు ప్రాపర్టీ ఇష్యూస్ కూడా యాడ్ అయినట్టుగా తెలుస్తూ ఉన్నాయి. ఈ ప్రాపర్టీ నాదంటే నాది అన్నట్టుగా కూడా వాదించుకుంటూ ఉన్నారు. అటు వాణి కావచ్చు, ఇటు మాధురి కావచ్చు, వరుసగా దీనికి సంబంధించిన స్టేట్మెంట్ కూడా ఇస్తూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి బాలు మనకు అందుబాటులో ఉన్నారు. బాలు, మనం చూస్తే ఇప్పుడు ఫ్యామిలీ గొడవలు కాస్త ప్రాపర్టీ ఇష్యూస్ కూడా టర్న్ అయినటువంటి నేపథ్యంలో ఇప్పట్లో ఈ ఇష్యూ సమస్య పోయి సర్దుకునేటువంటి ఆస్కారం అసలు ఉందా?
సంధ్య, దువ్వాడ కుటుంబ వివాదం రోజుకో ట్విస్ట్ మలుపుతో రోజుకో మలుపు తిరుగుతుంది. సుమారు నెల రోజులుగా దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి, పెద్ద కూతురు హైందవి అక్కడే తన నిరసన వ్యక్తం చేస్తూ అక్కడే రాత్రి పగలు పడుకుని తమ నిరసన వ్యక్తం చేస్తూ వచ్చారు. ముఖ్యంగా ఏదైతే వివాహేతర సంబంధం కలిగి ఉన్నాడు దివ్వెల మాధురి అనే మహిళతో, దానివల్ల తాము తీవ్రంగా నష్టపోతాం, తమ పిల్లలకు అన్యాయం జరుగుతుందంటూ వాణి మొదటి నుంచి చెప్పుకోవచ్చింది. ఇప్పటికే దువ్వాడ శ్రీనివాస్ సంబంధించిన ఆస్తిని కాజేయాలనే ప్రయత్నంలోనే దివ్వెల మాధురి ఉందంటూ కూడా ఆమె చెప్పుకుంటూ వచ్చింది. అయితే దీనిపై అటువైపు ఇటువైపు కుటుంబ సభ్యులు కూడా అనేక చర్చలు నిర్వహించారు. దీనికి సంబంధించి ఆస్తులు మొత్తం రాసిస్తాను, ఈ ఒక్క ఏదైతే తాను ఉంటున్న బిల్డింగ్ మాత్రం తాను ఉండడానికి కావాలి, గతంలో తనకి కనీసం ఇల్లు కూడా లేని పరిస్థితి చేశారు కాబట్టి తాను ఉంటానని చెప్తూ ఆయన మాత్రం వచ్చారు. అయితే తన తదనంతరం తన పిల్లలకే ఇస్తాను, తన పిల్లల సంబంధించిన చదువులు అన్ని కూడా తానే చూసుకుంటా అంటూ చెప్పుకుంటూ వచ్చారు. దీని నేపథ్యంలో ఒకవైపు కోర్టు సంబంధించి విపక్షాలు కోర్టుకు వెళ్లారు, ఒకవైపు దువ్వాడ శ్రీనివాస్ హైకోర్టుకు కూడా వెళ్లారు. తన ఇంటి వద్ద మాధు ఏదైతే దువ్వాడ వాణి కానీ కూతురు హైందవి కానీ హల్చల్ చేస్తారు, తనకు ఇబ్బందులు పెడుతున్నారు అంటూ కూడా అనేక విషయాలు చెప్పుకుంటూ కోర్టుకు మెట్లు ఎక్కడం జరిగింది. దీనిపై ఒకవైపు కోర్టు వాదనలు జరుగుతున్నాయి, మరోవైపు వాణి కూడా కోర్టుకు వెళ్ళింది, తనకు తన ఇంట్లోకి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి. దీనిపై 5వ తేదీన వాణికి ఇంట్లోకి వెళ్లేందుకు అనుమతి కోర్టు మంజూరు చేసిందని తాజాగా సమాచారం. దీనికి సంబంధించి ఇంకా పూర్తి ప్రకటన అయితే కోర్టు నుంచి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే సడన్ గా దివ్వల మాధురికి ఏదైతే ఇష్యూలో కాంట్రవర్సీగా ఉన్నారో దివ్వల మాధురికి మొత్తం బిల్డింగ్ అయితే రాసి ఇచ్చారు. తనకి 2 కోట్లు ఆస్తి ఇవ్వాల్సి సంబంధించి ఎలక్షన్ టైంలో తను 2 కోట్లు ఇచ్చారని, 2 కోట్లని ఈ ఇష్యూలో ఇప్పుడు అడగడం జరిగిందని, తను డబ్బులు ఇచ్చే పరిస్థితుల్లో లేరు కాబట్టి ఈ యొక్క ఆస్తిని తనకు రాసి ఇచ్చారంటూ కూడా అని చెప్తున్నారు. నిన్న సాయంత్రం దివ్వెల మాధురి ఏదైతే బిల్డింగ్ పైకి ఎక్కి హల్చల్ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో దువ్వాడ వాణి గాని దివ్వెల మాధురి మధ్య తీవ్ర వాగ్వాదం చేసుకుంది. ఇటు పిల్లలు అటు ఇటు కౌన్సిల్ గా ఒకరు ఒకరు కూడా బూతులు తిట్టుకున్న పరిస్థితి అయితే కనిపించింది. ఎక్కడి నుంచి ఇంట్లోంచి వెళ్ళిపోవాలంటూ దివ్వెల మాధురి డిమాండ్ చేస్తుంటే వాణి కూడా ఇది తన ఇల్లు, తను ఎక్కడి నుంచి కదిలే లేదంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అయితే అర్ధరాత్రి ఒకసారిగా పోలీస్ ప్రొటెక్షన్ తీసివేయడంతో పాటు ఒకవైపు భారీ వర్షాలు, మరోవైపు పవర్ కట్ నేపథ్యంలో తన ప్రాణి ఉందని భావిస్తున్నటువంటి వాణి కూడా తన ఇంటికి వెళ్ళడం జరిగింది. మరి కాసేపట్లో తన పూర్తి నిర్ణయాన్ని అయితే తెలిపే పరిస్థితి ఉంటుంది అని చెప్పి ఆమె చెప్తా ఉంది. మరోవైపు దివ్వెల మాధురి మాత్రం తనకి ఇంటిని దువ్వాడ శ్రీనివాస్ రాసి ఇచ్చారు కాబట్టి ఇల్లు నా సొంత ఇల్లు, ఇక్కడ వేరే వాళ్ళు ఎవరు ఉండడానికి వీలు లేదంటూ కూడా ఆమె చెప్పుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
రైట్ బాలు.